ప్రపంచ మలేరియా దినోత్సవం, మహాత్మా బసవేశ్వర జయంతి వేడుకలు, కొండమోడు పేరుచెర్ల జాతీయ రహదారి శంకుస్థాపన తదితర అంశాలతో కూడిన పల్నాడు జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. రచన ఆకాశవాణి పల్నాడు జిల్లా ప్రతినిధి కొత్తపల్లి శ్రీను. ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా గత నెల 25వ తేదీన పల్నాడు జిల్లా కేంద్రమైన నర్సరావుపేటలో జిల్లా వైద్యాధికారి డాక్టర్ రవికుమార్ ఆధ్వర్యంలో వైద్య సిబ్బంది అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా వైద్యాధికారి రవి మాట్లాడుతూ మలేరియా నిర్మూలనకు అవసరమైన అన్ని వనరులను సమీకరించుకొని కృషి చేయాలని అన్నారు. మంచినీటిలో దోమలు వారంలోగా వ్యాప్తి చెందుతాయని, ప్రతి శుక్రవారం నిల్వలో ఉన్న నీటిని తొలగించడంతో పాటు వ్యర్థాలను తొలగించుకోవాలన్నారు. జిల్లా మలేరియా అధికారి మాట్లాడుతూ మలేరియా వ్యాధి అనేది పెద్ద వ్యాధి అయినప్పటికీ చిన్న రక్త పరీక్ష ద్వారా నిర్ధారణ చేసుకొని గవర్నమెంట్ వారు ఇచ్చే ఉచిత మందులతో మలేరియా వ్యాధిని తగ్గించవచ్చునని తెలిపారు. పల్నాడు జిల్లా కేంద్రమైన నర్సరావుపేట కలెక్టర్ కార్యాలయంలో గత నెల 30వ తేదీన మహాత్మా బసవేశ్వర జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ పి అరుణ్బాబు బసవేశ్వర చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కుల, లింగ, వర్ణ విభేదాలను వ్యతిరేకించిన మహాత్మా బసవేశ్వరుని తత్వాలు దేశవ్యాప్తంగా ప్రభావం చూపాయని అన్నారు. 12వ శతాబ్దపు తత్వవేత్తగా బసవేశ్వరుడు సమానత్వాన్ని బోధించారని తెలిపారు. పల్నాడు జిల్లాకు ముఖద్వారంగా ఉన్న కొండమోడు పేరేచర్ల మార్గం విస్తీర్ణ పనులకు శ్రీకారం చుట్టారు. కేంద్ర రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ స్టాండింగ్ ఫైనాన్స్ కమిటీ అంగీకారంతో నిధుల విడుదలకు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ రహదారి ప్రస్తుతం 7 నుంచి 10 మీటర్ల వెడల్పు ఉండటంతో నిత్యం ప్రమాదాలు జరుగుతున్నాయి. విస్తరణ పూర్తయితే హైదరాబాద్ నుంచి రాజధాని అమరావతికి ప్రయాణ సమయం తగ్గుతుంది. దీంతోపాటు సిఆర్డీఏ నిర్మించే బాహ్య వలయ రహదారికి సత్తెనపల్లి వద్ద ఈ మార్గం అనుసంధానం అవుతుంది. 4 వరుసల విస్తీర్ణంలో ఒక్కొక్క వైపు 8.75 మీటర్ల వెడల్పు రహదారి, డివైడర్ 1.5 మీటర్లు, రెండు వైపుల మార్జిన్లు కలిపి 22.5 మీటర్ల వెడల్పుతో నిర్మిస్తారు. 881 కోట్లతో 4 వరుసలుగా విస్తరించనున్న జాతీయ రహదారి నిర్మాణానికి ఈ నెల 7వ తేదీన జిల్లా ఎమ్మెల్యేలతో కలిసి శంకుస్థాపన శిలాఫలకాన్ని ఆవిష్కరించిన నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో ఎంపీ మాట్లాడుతూ 5,000 కోట్లతో జాతీయ రహదారుల నిర్మాణం, 12,000 కోట్లతో తాగునీటి వసతులు కల్పించేందుకు పనులు జరుగుతున్నాయని అన్నారు. పల్నాడు ప్రజల దశాబ్దాల కల కొండమోడు రహదారి నిర్మాణంతో సాకారం కానుందని తెలిపారు. విప్లవ వీరుడు, మన్యం ప్రజల ఆరాధ్య దైవం అల్లూరి సీతారామరాజు 101వ వర్ధంతిని పురస్కరించుకొని ఈ నెల 7వ తేదీన పల్నాడు జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు చిత్రపటానికి జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు స్వాతంత్ర్య ఉద్యమంలో చేసిన పోరాట స్ఫూర్తిని ఈ సందర్భంగా మనందరం గుర్తు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని పేర్కొన్నారు. స్వాతంత్ర్య ఉద్యమంలో బ్రిటిష్ సామ్రాజ్యం దోపిడీని ఎదుర్కోవడానికి మన్యంలో నివసించే పేద ప్రజలకు అండగా నిలిచి విప్లవ యోధులుగా తయారు చేసి గిరిజనుల్లో చైతన్యం తీసుకువచ్చిన విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు అని తెలిపారు.
పల్నాడు జిల్లా కేంద్రంలో ప్రభుత్వ వైద్య సేవల పరంగా కీలకమైన అత్యవసర సేవల విభాగం నిర్మాణానికి మార్గం సుగమమైంది. జిల్లా కేంద్రమైన నర్సరావుపేటలో వైద్యశాల పక్కన పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఉన్న స్థలాన్ని కలెక్టర్ అరుణ్ బాబు, ఎస్పీ కంచి శ్రీనివాసరావుతో కలిసి ఎమ్మెల్యే అరవింద్ బాబు ఈ నెల 6వ తారీఖున పరిశీలించారు. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ మౌలిక వసతుల కల్పన మిషన్ కింద 34 కోట్ల రూపాయలు మంజూరు చేసింది. గత ప్రభుత్వ హయాంలో ఈ పథకాన్ని పనులు ప్రారంభం కాలేదు. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు కలెక్టర్తో చర్చించి నిర్మాణానికి ఉన్న అడ్డంకులు తొలగించేందుకు కృషి చేశారు. ఈ నెల ఆఖరికి శంకుస్థాపన చేసేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు వైద్యశాల అభివృద్ధి కమిటీ లక్కిరెడ్డి వెంకటేశ్వరరెడ్డి తెలిపారు. పల్నాడు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. గుంటూరు కర్నూలు జాతీయ రహదారిపై వినుకొండ మండలం శివాపురం గ్రామం వద్ద ఈ నెల 13వ తారీఖు జరిగిన ప్రమాదంలో నలుగురు కూలీలు మృతి చెందారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం గడ్డమీదపల్లి గ్రామానికి చెందిన ఆరుగురు కూలీలు నర్సరావుపేట వద్ద బొప్పాయి కోతకు బొలెరో వాహనంలో వెళ్తుండగా వారి వాహనం శివాపురం వద్ద ఎదురుగా వస్తున్న కొబ్బరికాయల లోడ్ లారీని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఇద్దరు కూలీలు అక్కడికక్కడికే మృతి చెందారు. గాయపడిన నలుగురిని సమీపంలోని వినుకొండ ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తుండగా ఇద్దరు కూలీలు మార్గమధ్యంలో మృతి చెందారు. మరో ఇద్దరు కూలీలు, వాహనం డ్రైవర్కు వినుకొండ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వారి పరిస్థితి నిలకడగా ఉందని డాక్టర్లు తెలిపారు. మరిన్ని వార్తా విశేషాలతో జూన్ నెల సమాచార లేఖలో కలుసుకుందాం. ఆకాశవాణి పల్నాడు జిల్లా ప్రతినిధి కొత్తపల్లి శ్రీను.